హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome to our YouTube channel. ఈరోజు మా గార్డెన్లో ఉండే జాంకాయలు అండి ఇవి. చూడండి ఎన్ని జాంకాయలు వచ్చాయో. ఒక్కొక్క జాంకాయ అయితే కొన్ని కొన్ని జాంకాయలు అయితే హాఫ్ కేజీ వరకు కూడా వస్తాయండి. ఇదేనండి మా జామ చెట్టు. ఈ ఇయర్ చాలా కాయలు వచ్చాయి. చూడండి ఇవన్నీ ఎన్ని కాయలు వచ్చాయో. చాలాసార్లు కూడా తీసామండి ముందు. కొన్ని కొన్ని కాయలు ఉడతలు కూడా తినేస్తున్నాయండి. ఎక్కువ కాయలు ఉన్నాయి కాబట్టి కొన్ని కాయలు ఉడతలు కూడా తినేస్తున్నాయి చాలా కాయలు. ఇదిగోండి ఇవన్నీ ఇంకా చిన్న కాయలండి ఇవన్నీ మొత్తం. ఆ వెనక్కి ఉండేది నిమ్మ చెట్టు. ఇదిగోండి ఈ కాయలు బరువు వల్ల ఈ రొమ్మ కూడా నేల మీద పడిపోయింది. ఇంక ఇవన్నీ చిన్న కాయలు, ఇంక ఇవన్నీ పెద్దగా అవ్వాలి. ఇంకా హైబ్రిడ్ చెట్టు అండి ఇది. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. చూడండి మొత్తం అంతా కాయలు మొత్తం కిందకు వచ్చాయి కాయలు బరువు వల్ల. మా గార్డెన్లో ఏమేమి చెట్లు ఉన్నాయో ఇంకొకసారి వీడియో తీసి మీకు చూపిస్తానండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.